కార్తికేయ స్వామి మయూరాన్ని వాహనంగా ఎలా పొందారో మీకు తెలుసా? పూర్వంలో సురపద్మన్ అనే రాక్షసుడు శివుని వరంతో మూడు లోకాలను క్రూరంగా ఏలాడు. దేవతలు అతని బాధల నుంచి విముక్తి కోసం కార్తికేయుని ఆశ్రయించారు. కార్తికేయుడు తన వేల్ అనే దివ్యకుంతంతో సూరపద్మన్పై యుద్ధానికి వెళ్ళాడు. ఆరు రోజులు భీకరంగా సాగిన యుద్ధంలో సూరపద్మన్ తన మాయాశక్తులతో తట్టుకునే ప్రయత్నం చేశాడు. కానీ కార్తికేయుని ధైర్యం, తెలివితేటల ముందు ఓడిపోయాడు. కార్తికేయుడు సూరపద్మన్ను నాశనం చేయకుండా కరుణ చూపించాడు. సూరపద్మన్ను మామిడి చెట్టుగా మార్చి తన దివ్యకుంతంతో ఆ చెట్టును చీల్చాడు. చీల్చిన చెట్టులో ఒక భాగం మయూరంగా మారి కార్తికేయుని వాహనంగా నిలిచింది. మరొక భాగం కోడిగా మారి కార్తికేయుని పతాకానికి జయచిహ్నంగా మారింది. కార్తికేయుని మయూర వాహనం కరుణ, ధైర్యం మరియు ధర్మానికి చిహ్నంగా నిలిచిపోయింది. ఈ కథ మనకు ఏం చెబుతుందంటే, విజయం ఆగ్రహంతో కాదు, కరుణతో పొందాలి.